పందెం. రచన ఎండపల్లి పాండురంగ. చందమామ కథ. చిదానందుడు రత్నపురాన్ని పాలిస్తున్న రత్నగుప్తుని ఆస్థాన విదూషకుడు. అతడు తన సరస హాస్యోక్తులతో రాజుకు ఎంతో ఉల్లాసాన్ని కలిగించడమే కాకుండా అనేక విషయాలలో చక్కని సలహాలు ఇస్తూ గొప్ప మేధావిగా కూడా పేరు పొందాడు. అందువల్ల రాజు అభిమానించే అత్యంత ప్రముఖ వ్యక్తుల్లో చిదానందుడు ఒకడయ్యాడు. దూరగ్రామంలో ఉంటున్న చిదానందుడి బావమరిది మోహనసింహుడనే అతడికి తన బావగారి పలుకుబడితో రాజాస్థానంలో ఉద్యోగం సంపాదించాలన్న ఆలోచన వచ్చింది. అతడు రాజధానికి వచ్చి బావకు ఆ సంగతి చెప్పాడు. చిదానందుడికి మోహనసింహుడి తెలివితేటల మీద, లోకజ్ఞానం మీద అంతగా నమ్మకం లేదు. అతడు బావమరిదితో, నేను చెప్పినంత మాత్రాన రాజుగారు నీకు ఉద్యోగం ఇవ్వడు. సామర్థ్యం, సమయస్ఫూర్తి, తెలివితేటలు ఉన్న వాళ్ళకు మాత్రమే రాజాస్థానంలో ప్రవేశం లభిస్తుంది అన్నాడు. అయితే నువ్వనే సామర్థ్యం వగైరా నిరూపించుకుంటాను, నన్ను ఒకసారి రాజుగారి దగ్గరికి తీసుకుపో అని కోరాడు మోహనసింహుడు. నేను రాజుగారి దగ్గరికి తీసుకుపోవడం అంత కష్టమేమీ కాదు, కానీ నీ తెలివితేటలు రాజుగారి ముందు అక్కరకు రాగలవన్న నమ్మకం నాకు లేదు అన్నాడు చిదానందుడు. దానితో మోహన్ సింహుడి ఆత్మాభిమానం దెబ్బతిన్నది. అతడు చిరుకోపంతో, బావా, ఇదే నీకు నాకు పందెం అని ఒక విచిత్రమైన పందెం వేశాడు చిదానందుడితో. ఆ పందెం విని చిదానందుడు ఆశ్చర్యపోయాడు. బావమరిదికి ఏం జవాబు చెప్పాలో అతడికి తెలియలేదు. మౌనంగా తలాడించాడు. మర్నాడు మోహనసింహుణ్ణి రాజు వద్దకు తీసుకుపోయాడు చిదానందుడు. ఆ సమయంలో రాజు సేవకుడి నుంచి చిన్న పాల లోటాన్ని తీసుకుంటున్నాడు. చిదానందుడు రాజుకు నమస్కరించి మోహనసింహుణ్ణి తన బావమరిదిగా పరిచయం చేశాడు. వెంటనే మోహనసింహుడు రాజుకు నమస్కరించి, ప్రభు, తమరా పాలను ఎప్పుడూ నోటితోనే తాగుతారా అని అడిగాడు. రాజుకు ఆశ్చర్యంతో పాటు ఆగ్రహం కూడా కలిగింది. ఆయన కోపంగా, పాలను నోటితో కాక ముక్కుతో తాగుతారా అన్నాడు. క్షమించండి, తమరు పందెం వేస్తే ఆ పాలను నేను ముక్కుతో తాగగలను అన్నాడు మోహన్ సింహుడు. రాజుకు ఆ మాటలు తమాషగా తోచి, సరే పందెం ఎంత అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. అందుకు మోహన్ సింహుడు వినయంగా, ప్రభు, నేను నిరుద్యోగిని, నా దగ్గర ఒక వెండి రూపాయి మాత్రమే ఉన్నది, దాన్ని పందెంగా ఒడ్డుతాను అన్నాడు. రాజు అందుకు ఒప్పుకొని తన చేతిలోని పాల లోటాను మోహనసింహుడికి ఇచ్చాడు. మోహనసింహుడు పాలను నోటితో గడగడా తాగి, ప్రభు, నేను ఓడిపోయాను అంటూ వెండి రూపాయిని ఆయన ముందు పెట్టాడు. ఇది చూసి రాజు పెద్దగా నవ్వసాగాడు. వెంటనే చిదానందుడు మోహనసింహుడి భుజం తట్టి, అవురా మోహనసింహ, నిజంగానే నీ తెలివితేటలు అమోఘం అన్నాడు. రాజు ఆశ్చర్యంగా చిదానందుడి కేసి చూశాడు. అప్పుడు చిదానందుడు, ప్రభు, తమరు క్షమిస్తానంటే ఒక చిన్న విషయం మనవి చేసుకుంటాను అన్నాడు. ఏమిటది అన్నాడు రాజు ఆశ్చర్యంగా. చిదానందుడు తన బావమరిది రాజధానికి వచ్చిన పని గురించి వివరంగా చెప్పి, తమ ఆస్థానంలో ఉద్యోగం దొరకాలంటే ఇతరుల పలుకుబడి వల్ల సాధ్యపడదని, స్వతహాగా తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉండాలని చెప్పాను.
దానితో నా బావమరిది ఒక విచిత్రమైన పందెం వేశాడు. అదేమిటంటే, రాజుగారిని మనం దర్శించబోయిన సమయంలో ఆయన ఏ పాలో మంచినీరో తాగుతున్నారనుకో, అప్పుడు నేను ఒక వెండి రూపాయితో వాటిని తాగుతాను. అది రాజుగారు స్వయంగా నాకు అందించినప్పుడు. ప్రభు, పందెంలో నా బావమరిది నగ్గినట్టే కదా అన్నాడు. రాజు చిరునవ్వు నవ్వి, నగ్గకేం, మనిషి తన తెలివితేటలతో దేన్నైనా సాధించవచ్చని నీ బావమరిది మరొకసారి నిరూపించాడు అని మోహనసింహుడికి అప్పటికప్పుడే ఆస్థానంలో తగిన ఉద్యోగం ఇచ్చాడు రాజు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.